నా పేరు కరుణాకర్, తను నా భార్య రజిత. మాది సిరిసిల్ల డిస్టిక్. ఈ సంఘానికి ఫోర్ ఇయర్స్ బ్యాక్ మేము వచ్చాము. ఎలా వచ్చామంటే యాక్చువల్గా ఈ ఆరాధన ఛానల్లో మా డాడీ చూసి ఒకసారి మీ సంఘానికి వెళ్ళి మీరు పాస్టర్ గారిని కలిసి మీకున్న సమస్యలని చెప్పండి, పోతాయని చెప్పాడు. అట్లా ప్రతిసారి ప్రతి వీక్ చెప్తూనే ఉన్నాడు. కానీ మేము ఒక one two like two months వరకు ఇగ్నోర్ చేసాం, వెళ్దాం వెళ్దాం అని. అమృతవాణి నిలయంలో ఉన్నప్పుడు ఫోర్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళి పాస్టర్ని గారిని కలిసాము. కలిసి మాకున్న సమస్యలను చెప్పిన తర్వాత ఆ రోజు మాకు చాలా ఓదార్పు అనిపించింది. ఆ రోజు నుంచి స్టిల్ ఈ రోజు వరకు ఫోర్ ఇయర్స్ ఇక్కడికే వచ్చాము. నా జాబ్లో కొంచెం ప్రాబ్లం ఉండేది. అప్పుడు నేను పాస్టర్ గారికి చెప్పాను, ఇలా జాబ్ కోసం కొంచెం ప్రార్థన చేయండి అంటే, నిన్ను దేవుడు మంచిగా దీవిస్తాడు, ఇంక ఉన్నత స్థాయిలో ఉంటావు అని చెప్పాడు. చెప్పిన వన్ వీకే నాకు ప్రమోషన్ రావడం జరిగింది. ఎల్ఎన్టీ కంపెనీలో జాయిన్ అవ్వడం జరిగింది. దాని తర్వాత నెక్స్ట్ జస్ట్ ఒక ఫైవ్ మంత్స్లోనే నేను ఇల్లు కొనుక్కోవాలని ప్లాన్ చేసుకున్నాను. దానికోసం పాస్టర్ దగ్గర చెప్పాను, ఇలా ఇల్లు తీసుకోవాలనుకుంటున్నామంటే దేవుడు మీకు ఇస్తాడు, మీరు ప్రయత్నం చేయండి అన్నాడు. విత్ ఇన్ వన్ మంత్ లోపే ఇల్లు కొనడం జరిగింది. అది కూడా పాస్టర్ గారితోనే ఓపెన్ చేయడం కూడా జరిగింది. తను ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కోసం ముందే పాస్టర్ గారే ఒకసారి మీకు దేవుడు ఇంకో బిడ్డని ఇస్తాడని చెప్పాడు. పాస్టర్ చెప్పిన ఒక టూ వీక్స్లోనే తను ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వడం జరిగింది. దాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. అటు రీతిగానే బిడ్డనెత్తుకొని రావడం జరిగింది. ప్రతి విషయంలో దేవుడు మాకు తోడుగా ఉన్నాడు. ఈ కొద్ది సాక్ష్యం దేవుడు దీవించును గాక.